హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో. అంటే ఎంతో పెద్ద పెద్ద హార్వెస్ట్లు కానివ్వండి అట్లాంటిది కాకుండా సింపుల్ హార్వెస్టే, అది కూడా ఇట్లా కొత్తగా చూసే వాళ్ళకైతే మంచిగా అబ్బా వీటిని పెంచుకోవాలి అన్న కోరిక కలుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ముందుగా ఇక టాపిక్ వచ్చేసి అయితే వంకాయలండి. ఇవి నేను చూపించేది తెల్ల వంకాయలు ఉంటాయి కదా, నా దగ్గర రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకటేమో పొడుగు వంకాయలు, ఇవేమో వైట్వి, కానీ చాలా టేస్ట్ అయితే బాగున్నాయి. ఇక నేను ఇది చూపించడానికి కారణం ఏంటంటే ఇక్కడ మీరు కంటైనర్ చూస్తున్నారు కదా, చాలా చిన్న కంటైనర్ అదైతే ఒక నార్మల్ బాక్స్లో పెట్టేశాను అంతే. ఇక దీనికైతే అసలు క్రాప్ ఎంతగా వస్తుందంటే అసలు ఇది ముందుగానే వీడియో షేర్ చేయాల్సింది, ఎందుకంటే నేను ఒక నాలుగు వంకాయలు అయితే కట్ చేశాను, అనుకోకుండా సడన్గా కట్ చేశాను కాబట్టి అది ఇప్పుడు ఉన్నవి మాత్రం చూపిస్తున్నా. ఇప్పుడైతే ఒక మూడు వంకాయలు కట్ చేశాను. అంతేకాకుండా ఇక్కడ మీకు అంతా చూపిస్తున్నాను ఎన్ని కాయలు ఉన్నాయి అనేసి. ఇవన్నీ కూడా మళ్ళీ కాయలు అయితే ఇంతకుముందు నేను ఫోర్ తెంపాను అన్నాను కదా, ఇవి మూడు అంటే సెవెన్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు నాకు ఒక సెవెన్ ఎయిట్ కాయల వరకు కూడా రెడీ అవుతాయి. అవి కూడా నేను మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడైతే తప్పకుండా ఒక్కసారే చూపించడానికి ట్రై చేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి ఇది కూడా చాలా చిన్న కంటైనర్లో ఉంది ఈ వంకాయ చెట్టు కూడా. దీనికి చూడండి ఇప్పుడు ఎన్ని వంకాయలు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ వరకు ఉన్నాయి దీనికైతే. ఇక ఇవి కూడా అన్నీ ఒక్కసారి తెంపినప్పుడు కూడా చూపించడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇక ఇవి కూడా అండి అసలు చాలా చిన్న కంటైనర్లో, ఇంకా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా హాఫ్ మాత్రమే మట్టి వేస్తానని, అంత తక్కువ మట్టిలో కూడా చక్కగా గ్రో అవుతున్నాయి. ఇంకా వంకాయ ప్లాంట్ గురించి కూడా ఒక వీడియో తర్వాత షేర్ చేస్తాను. ఇక ఇప్పుడు వచ్చేసి మూడు వంకాయలు అయితే తెల్ల వంకాయలు చాలా పెద్ద సైజులో మంచిగా వచ్చాయి. ఇక మనం ఇట్లా తీసుకెళ్ళి అట్లా వండుకున్నాం అనుకోండి, వాటి టేస్ట్ అయితే అసలు సూపర్ అనే చెప్పాలి. ఇక మనం చిన్న చిన్న కంటైనర్లో స్పెషల్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆకుకూరలు ముందుగా చూపించేది. ఇక ఆకుకూరల విషయానికి వస్తే అయితే ఈ పొన్నగంటి కూర అయితే ప్రతి దాంట్లో వచ్చేస్తూ ఉంటుంది. జస్ట్ ఏం లేదండి, వీటి గురించి మనం స్పెషల్గా నాటుకోవాల్సిన అవసరం లేదు. ఇక విత్తనాలు కూడా అవసరం లేదు. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న వాటిని కాడలు గుచ్చేస్తే మాత్రం అవే మంచిగా ఎదుగుతాయి. ఇట్లా మనం తెంపిన కొద్దీ కూడా అది వచ్చేస్తూనే ఉంటుంది. ఎంత ఎక్కువగా తెంపుతుంటే ఆకుకూరలు ఎప్పుడైనా సరే మనం ఎంత ఎక్కువగా హార్వెస్ట్ చేస్తే అంత ఎక్కువగా అవి అయితే మంచిగా వస్తూనే ఉంటాయి. ఇక పొన్నగంటి కూర, ఇట్లాంటి తోటకూర ఇవన్నీ అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇవైతే మనకు సాయిల్ మిక్స్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇదొక రకమైన నెమలి నెమలి పింఛం తోటకూర ఇది. ఇక ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, తోటకూర అయితే నా దగ్గర ఒక ఫైవ్ వెరైటీస్ అనుకుంటాను. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి, ఇవ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక అక్కడక్కడ మధ్య మధ్యలో అయితే బచ్చలి బచ్చలి కూడా ఉంది కాబట్టి అక్కడక్కడ ఉన్నవన్నీ కూడా కట్ చేస్తూ ఉంటాను. ఇక ఇది వచ్చేసి బ్రొకోలీ ప్లాంట్స్ అండి. నేను నర్సరీ మేళా నుంచి ఎంత చిన్న ప్లాంట్స్ తెచ్చాను. అది రీపాట్ చేసేటప్పుడు కూడా, అంటే అవన్నీ సాయిల్ మిక్స్ చేసి నాటేటప్పుడు అయితే నేను ఆ వీడియో కూడా చూపించాను. ఇక మరి అప్పుడప్పుడు ఎందుకు చూపిస్తూ ఉంటాను అని అంటే, ఇట్లా అవి ఎట్లా పెరుగుతున్నాయి, మనం ఎంత చిన్న సైజులో పెడితే ఎట్లా పెరుగుతున్నాయి అన్నది కూడా మీకు ఇట్లా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటే ఒక ఐడియా అన్నది వస్తుంది. ఇంకా అవి నాటుకోవాలి, ఇలా వస్తాయి అన్నది కూడా తెలుస్తుంది కాబట్టి చూపిస్తూ ఉంటాను. ఇక ఇప్పుడు నేను కట్ చేసేదైతే ఇది మీకు చూపిస్తున్నాను కదా, ముల్లంగి. ముల్లంగి విత్తనాలు వేసాను. అసలు ఎంత బాగా వచ్చాయంటే జస్ట్ మనం ఇట్లా విత్తనాలు వేసామనుకోండి, ఇట్లా మంచిగా ఆకుకూర అంతా వచ్చేస్తుంది. ఇంకా కిందికి కూడా ముల్లంగి చక్కగా ఫామ్ అవుతుంది. ఇక నేను ఇది తెంపడం కూడా అండి, ఇది సెకండ్ టైం అనుకుంటాను ముల్లంగి ఆకులు తెంపడం అయితే. ఇక ఇది పెసరపప్పు వేసుకొని అట్లా ఫ్రై చేసుకుంటే చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది ఇది. ఇక ఆకులు చూడండి అసలు ఎంత పెద్ద సైజులో ఎంత బాగా వచ్చాయి. ఇంత మంచి ఆర్గానిక్ ఆకుకూర మరి మనకు దొరుకుతుందా చెప్పండి. అందు గురించనే ఇంత డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇలా వేసేయండి అలా వచ్చేస్తాయి అని చెప్తే వేరేలా ఉంటుంది. ఇక క్లియర్గా మనం విత్తనం వేసినప్పటి నుంచి అది చిగుళ్ళు రావడము, ఇంకా ఇట్లా పెద్దగా అయ్యి మనం హార్వెస్ట్ చేయడము, ఇదంతా చూపిస్తూ ఉంటే కూడా నేను కూడా ఇట్లా ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పైర్ అయ్యే ఇట్లా మొక్కలన్నీ నాటుకున్నాను కాబట్టి ఇట్లా చూపిస్తేనే ఇంకొకళ్ళు కూడా, ఇప్పుడు నేను చూపించడం వల్ల ఒక పది మంది ఇన్స్పైర్ అయ్యి ఇట్లాంటి ఆకుకూరలు నాటుకోవాలను నాటుకున్నారనుకోండి, నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. అందుగురించని ఇవన్నీ కూడా ఇట్లా చూపిస్తూ ఉంటాను. ఇక ఇప్పుడు చూసారు కదా అసలు ఎంత ఆకుకూర వచ్చిందో. ఇట్లా ఇప్పుడు మీకు జస్ట్ చూపిస్తున్నాను ఇట్లా వస్తుందని. ఇంకా చాలా కంటైనర్స్లో అయితే ఉంది. ఇక పొన్నగంటి కూడా ప్రతి కంటైనర్లో ఉంది నా దగ్గర అయితే. ఇక ఈ మిర్చి ప్లాంట్ అయితే పాపం అలుపు లేకుండా ఇవన్నీ ఇచ్చేస్తూనే ఉంటుంది. మిర్చీలు అయితే చాలా చిన్న కంటైనర్లో పడి వచ్చిన మొక్కనే ఇది. ఇక ఈ మధ్యలోనే ఇదంతా కూడా ఆకులన్నీ తీసేసి చక్కగా అంతా ప్రూమింగ్ చేశాను. ఇప్పుడే మొత్తం చిగుళ్ళు అయితే వస్తున్నాయి. ఇక మనకు ఎన్ని వచ్చాయి అన్నది నేనైతే ఎప్పుడు ఇంత తక్కువ వచ్చాయి అన్నది ఎప్పుడు పట్టించుకోను, ఎందుకంటే అది పడి వచ్చి మరీ మనకి ఇస్తుంది కాబట్టి నాకు ఎంత ఇచ్చినా హ్యాపీనే అనిపిస్తుంది. ఇక ఇది వచ్చేసి బ తోటకూర, పింక్ కాడ తోటకూర అసలు ఎంత బలంగా వచ్చిందో దాంట్లో అయితే అది విత్తనాలకని వదిలేసాను. ఇక మనం హార్వెస్ట్ మాత్రమే చేస్తామా? అట్లా కాదు కదా. హార్వెస్ట్ చేస్తున్నప్పుడు అంతా కూడా ప్రతి మొక్కని గమనించుకుంటూ ఉంటాం కదా. ఇక ఈ టమాటా ప్లాంట్ అయితే నేను ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇది చాలా వచ్చేది టమాటాలు అయితే. ఇక ఇప్పుడు చూడండి, అసలు నేను మీకు వీడియో తీయకముందే ఇవన్నీ కట్ చేశాను టమాటా ఆకులన్నీ కూడా, ఎందుకంటే వీటికి ఆకులకి ఎక్కువగా బలం పోతుంది కాబట్టి నేను ఎప్పుడైనా ఇట్లా ఆకులన్నీ కట్ చేసి ఇక దాంట్లోనే వేసేస్తాను. ఇట్లా వేస్తే మంచిగా అదంతా కూడా కంపోస్ట్ అయిపోతుంది, ఇంకా దానికే బలం కూడా అందుతుంది. అందుగురించని ఇట్లా సింపుల్ టెక్నిక్ అంతా కూడా మనం ఒకసారి ఇట్లా చేస్తూ ఉంటే మనకంతా కూడా అర్థమైపోతూ ఉంటుంది. దాన్ని బట్టి ఒక ఐడియా ప్రకారం మనం చేసుకుంటూ ఉంటాము. ఇక దీంట్లో పొనగంటి చూడండి అసలు ఎంతలా వచ్చేసిందో.
దీన్ని ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశానో అసలు ఇందులోని పొన్నగంటి కూరనైతే. అందుకే చెప్తున్నాను కదా, మనం ఎంతలా ఆకుకూరలు హార్వెస్ట్ చేస్తామో అవి అంత ఎక్కువగా పెరుగుతూనే ఉంటాయి. ఇక ఈ టమాటా ప్లాంట్ చూసారా, ఇది కూడా ఇప్పుడిప్పుడే మంచిగా పూత మీదకి వచ్చేసింది. ఇది కొత్త ప్లాంట్, దీంట్లో అంటే అందులోనే పడి వచ్చింది. ఇంకా దాన్ని నేను ఏం చేయలేదు, అంటే విత్తనాలు వేయడము అట్లాంటివి ఏమీ చేయలేదు. వచ్చిన వాటిని జస్ట్ వాటికి కొద్దిగా వా అవిటి ఆకులను అవిటికి ఇవ్వడము, లేదంటే జస్ట్ ఇట్లా కొద్దిగా కిచెన్ వేస్ట్ తెచ్చి వేయడము, ఇలా చేస్తూ వీటంతా పెంచుతున్నాను. ఇంకా ఇదంతా అయిపోయింది కదా క్రాప్ అంతా. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినప్పుడు కూడా మీకు చాలాసార్లు చూపించాను. ఇక కొద్దిగా వాడిపోయినాయి, ఎండిపోయినాయి కొమ్మలు అవి ఉంటాయి కదా, అవన్నీ ప్రూమింగ్ చేసామనుకోండి మళ్ళీ చక్కగా చిగుళ్ళు పెట్టుకొని వచ్చి ఇట్లా టమాటాలు మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. ఇవి మళ్ళీ ఈ ఆకులన్నీ కూడా ప్రతి ఒక్క ఆకుని కూడా దాంట్లోనే వేసేయండి, ఏం పర్వాలేదు. ఒక కానీ జస్ట్ ఒక సైడ్ మాత్రం వేసి దాని మీద వాటర్ వేయకండి అంతే. అట్లా అయితే మంచిగా అది కంపోస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మెయిన్గా పెస్ట్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. ఇక నేనైతే ఈ వీడియో ఇంతకుముందు కూడా షేర్ చేశాను కదా టమాటాలు, అప్పుడు ఎన్ని టమాటాలు వచ్చాయి, ఇప్పుడైతే అది నీట్గా అయిపోయింది చక్కగా. ఇక ఇక్కడ చెట్టు చిక్కుడుకైతే కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి. ఎందుకంటే ఇది కూడా చూడండి చెట్టు చిక్కుడు, అది ఎంత చిన్నగా ఉంటుంది అయినా కూడా మంచిగా గింజలు ఫామ్ అయిపోయాయి. ఇప్పుడు ఇన్ని చిక్కుడుకాయలు కూడా వచ్చాయి, అందుకని నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే దీనికోసం స్పెషల్ కంటైనర్ ఇవ్వలేదు నేను. ఇందులో ఈ రేగు మొక్క, రేగుపళ్ళ మొక్క ఉంది, దాంట్లోనే ఒక సైడ్కి ఒక విత్తనం పెట్టేశాను. అది ఇట్లా చక్కగా ఇప్పటికీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాను నేను. ఇక ఇప్పుడు చూసారు కదా వంకాయలు, చిక్కుడుకాయలు, ఆకుకూరలు ఇన్ని రకాలు వచ్చేసాయి మనకు. మరి ఇంకొకటి లాస్ట్ చివరిలో ఏంటంటే ఫస్ట్ అయినా సరే లాస్ట్ అయినా సరే ఒక ఫ్రూట్, ఏదైనా ఒక ఫ్రూట్ తినాలి కదా. అందుకని ఈ రోజు అయితే ఈ పెద్ద రేగుపండు యాపిల్ బేరు రెడీగా ఉంది. ఇక దీంట్లో చూడండి ఉల్లిపాయలు అన్నీ వేసేసాను, అన్ని వేస్ట్ ఉల్లిపాయలు. ఇక అదే దానికి బలం అందుతుంది. ఇక ఇప్పుడైతే ఈ రేగుపండు టేస్ట్ చూస్తున్నాను, కానీ చాలా బాగుంటాయి ఇక్కడ మన రేగు పండ్లు అయితే ఆర్గానిక్ కదా. ఇట్లా ఒక చిన్న కంటైనర్లో మనకు రేగుపళ్ళ మొక్క అలాగే చిక్కుడుకాయలు రెండు వచ్చాయి చూసారా. ఇంత స్వీట్గా ఉండే రేగుపండుని తినాలంటే కూడా ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఇక నేను చెప్పేది ఒకటే మాట, అదేంటంటే ఈరోజు కష్టానికి ప్రతిఫలం ఈ రేగుపండు అని. అంతే అండి. Thank you for watching.